ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ చాలా బాగా వీడియోస్ అయితే చూస్తున్నారండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇందులో నాకు ఒక అద్భుతమైన కామెంట్ వచ్చిందండి, మంచి కాంప్లిమెంట్ ఇచ్చారు. సో ఈ కామెంట్ చూసినప్పుడు నాకు బాగా ఆనందం అనిపించింది. సో ఇన్ని రోజులు నా వీడియోస్ ఎలాగున్నాయి, అందరికీ నచ్చుతున్నాయా లేవా అని అనుకునేదాన్ని. కానీ ఈ కామెంట్ చూసాక చాలా కాన్ఫిడెంట్ లెవెల్స్ అయితే పెరిగాయండి. తను యూఎస్ఏ నుంచి నా వీడియోస్ వాచ్ చేస్తానని చెప్పారు. అలాగే వీడియోస్ చాలా బాగున్నాయి, న్యాచురల్గా ఉన్నాయి, ఎటువంటి డ్రామా ఉండదు. సో ఇలాగే కీప్ it up, ఇలాగే చేయండి, ఇలాగే వీడియోస్ చేయండి అని మంచి కాంప్లిమెంట్ అయితే ఇచ్చారు. నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. ఒక కాంప్లిమెంట్కు సంబంధించింది కామెంట్ వస్తే మనసుకి ఎంత సంతోషంగా అనిపిస్తుందో, ఇంత కష్టపడి వీడియో తీసినందుకు గుర్తింపు వచ్చిందనే ఆనందం చాలా విలువైంది నాకు. సో ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది friday vlog కదా, ఇంకా ఫ్రైడే రోజు వచ్చిందంటే చక్కగా పూజ చేసుకోవడానికి అన్నీ ప్రిపేర్ అయిపోతూ ఉంటాయి. అందులో ముఖ్యమైనది అందమైన ముగ్గు అయితే వేసుకుంటాను కదా వాకిట్లో. ఇంకా ఇలాగ ముగ్గు వేసుకుంటూ ప్రశాంతంగా పూజ చేసుకుంటూ మీతో అయితే మాట్లాడుతున్నాను. చక్కగా వినండి, మీ మనసుకు తప్పకుండా నచ్చుతాయి. ఎందుకోసమంటే ప్రతి ఒక్క అమ్మాయికి సాంప్రదాయబద్ధంగా నడవాలనిపిస్తుంది, పూజలు చేసుకోవాలి, ఇంటిని అందంగా అలంకరించుకోవాలి, మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి, హ్యాపీగా ఆనందంగా ఉండాలనిపిస్తుంది. కాకపోతే ఇంట్లో ఇబ్బందులే కావచ్చు, ఎటువంటి మనసు బాగా లేకపోవడమే కావచ్చు, పని ఒత్తిడి వల్లనో ఇలాంటివన్నీ మనము చేయలేకపోతూ ఉంటాము, బాధపడుతూ ఉంటాము, నిరాశ పడుతూ ఉంటాము. సో అలాంటి నిరాశ పడుతున్న వాళ్ళకైతే నేను చెప్పేది ఒకటే, మీరు పూజ చేసుకోవాలి, మీరు ఇలాగా హ్యాపీగా ఉండాలి అనుకున్నప్పుడు ఎలాగుండాలో నాకు తెలిసిన విషయాలనైతే తప్పకుండా షేర్ చేస్తున్నాను. వీడియోని పూర్తి వరకు చూడండి. ఎవరైతే పూజలు చక్కగా ఇలాగ చేసుకోవాలనుకునే వాళ్ళకి మంచి విలువైన ముచ్చట్లయితే చెప్తున్నానండి. ఇంకా పూజల విషయానికి వస్తే చాలామంది ఏమంటారంటే బ్రాహ్మీ ముహూర్తంలోనే పూజ చేసుకోవాలి, ఇలాగ చేసుకోవాలి, ఉదయాన్నే లేవాలి, ఉదయాన్నే దీపం పెట్టుకోవాలి, 6 గంటలలోపు పూజ అయిపోవాలి, అలాగైతేనే బాగా ఉంటుంది, శుభప్రదంగా ఉంటుంది, ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాము. చాలామంది బ్రాహ్మీ ముహూర్తంలో పూజలు చేయండి అని చేసిన వీడియోస్ కూడా పెడుతూ ఉంటారు. సో ఒక్కటి గుర్తుంచుకోండి, ఎవరిలాగానో నడవాలని కాదు. అసలు బ్రాహ్మీ ముహూర్తంలో లేచి ఉదయాన్నే అలాగా వీడియోస్ చూసి అలాగే అలంకరించుకొని అలాగే చేసుకునే విధానము మీకు వీలవుతుందా?
సో ఉదాహరణకి 3 గంటలకి లేచాం. 3 గంటలకు లేచిన తర్వాత ఇలా గడపలు కడుక్కొని తులసి కోట దగ్గర చక్కగా ముగ్గు వేసుకొని వాకిట్లో ముగ్గు వేసుకోవడానికి టైం ఎంత పడుతుంది? దగ్గర దగ్గర ఒక గంట టైం పడుతుంది. వాకిలు ఊడిచి కల్లాకు చల్లి నీటితో కడిగి ఇలా అలంకరణ చేసుకోవాలంటే గంట గంట పైన పడుతుంది. 3 నుంచి 4 గంటల వరకు అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇల్లు తడిబట్ట పెట్టుకోవాలి. సరే, ముందు రోజే గిన్నెలు కడుక్కోవడం కానీ, పొయ్యి దగ్గర కౌంటర్ టాప్ నీట్గా పెట్టుకోవడం కానీ, ఇలాగ ఇల్లు కూడా శుభ్రంగా చేసుకున్న పాచి ఇల్లు ఉంటుంది కాబట్టి కొద్దిగా మనము ఊడ్చుకొని తడిబట్ట అయితే పెట్టుకోవాలి. దీనికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. పట్టిన తర్వాత 4:30 5 వరకు మనం రెడీ అయిపోతాం. రెడీ అయిపోయిన తర్వాత ఎంత అద్భుతంగా చేసుకోవాలి అనుకున్నా సరే ఇవన్నీ దీపపు కుందులు కానీ పువ్వులు పెట్టుకోవడం కానీ ఇవన్నీ అరేంజ్ చేసుకునేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. అలాగే 5:30 అవుతుంది. 5:30 అయిన తర్వాత మళ్ళీ హడావిడిగా దీపం పెట్టుకొని అందంగా అలంకరించుకొని ఫోటోలకి పూలు పెట్టుకొని ఇవన్నీ చేసుకోవడానికి ఇంకొక అరగంట పడుతుంది. అవునా కాదా? అప్పటి వరకు 6 అవుతుంది. 6 గంటల వరకు మనము పూజను ప్రశాంతంగా చేసుకుంటున్నామా లేదా, హడావిడి పడుతున్నామా, కంగారు పడుతున్నామా, ఇది ఒక్కటే చూసుకోవాలి. తర్వాత 6 గంటలకు పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో వాళ్ళకి టైంకి టిఫిన్ రెడీ చేయగలుగుతున్నామా, బాక్సులన్నీ సర్ది పెట్టగలుగుతామా, వాళ్ళని చక్కగా అన్నీ అరేంజ్ చేసి పంపించగలుగుతామా, అంత టైం మనకు ఉంటుందా, అంత ప్రశాంతంగా చేసుకోగలుగుతామా, మన ఇంటి వాతావరణము ఎలాగుంది, ఇలాగ ప్రతి ఒక్కటి ఆలోచించుకోవాలి. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క ఇంటికి సంబంధించి ఒక్కొక్క రకమైన పద్ధతి ఉంటుంది. చక్కగా అందంగా హుందాగా ఉన్న ఇండ్లలో ఎప్పటికప్పుడు నీట్గా ఉంటున్నాయంటే, ఎప్పటికప్పుడు అలాగుంటున్నాయంటే వాళ్ళు ఎలాగ శుభ్రం చేసుకుంటారు, ఎలాగ వీలవుతుందో వాళ్ళకి తెలుస్తుంది. ఇంకా వీడియోస్ కోసము అయితే ముందే ప్రిపరేషన్ ఉంటుంది కాబట్టి వీలైనంత మట్టుకు ముందు ప్రిపరేషన్ ఎంత కావాలో అంత ఉంటుంది. అంతే కదా. చూడండి, నేను ఇలాగ పూజ చేసుకోవాలని నా మనసుకు ఉన్నప్పుడు నేను సాయంకాలం పూట పనులన్నీ చేసుకుంటూ ఇలాగ చేసుకోవడానికి నాకు ఇంత టైం పడుతుంది. సో నేను ప్రశాంతంగా చేసుకునే వరకు నాకు 7, 7:30 వరకు ఇలాగ చక్కగా తయారైపోయి కూర్చుంటాను. ఇంత టైం పడుతుంది. అదే 6 గంటలకే మొదలు పెట్టాలంటే నాకున్న పనులకి కాదు. పిల్లలు ఉంటారు, వాళ్ళకి చదువుకు సంబంధించి చెప్పాలి, డిన్నర్కి సంబంధించి ప్రిపేర్ చేయాలి, హస్బెండ్ ఉంటారు, వాళ్ళకి సంబంధించి పనులు చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి. ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది. సో నేనేమంటానంటే బ్రాహ్మీ ముహూర్తంలో లేవడము శుభప్రదం. లేచి ముందుగా ఇల్లుని చక్కగా క్లీన్ చేసుకొని, గుమ్మాలన్నీ నీట్గా అందంగా అలంకరణ చేసుకొని, ముగ్గు అందంగా వేసుకొని, ఇవన్నీ పనులు చేసుకొని ముందు పిల్లలకి సంబంధించి భర్తకు సంబంధించి ఏవైతే పనులు ఉన్నాయో అవన్నీ చక్కదిద్దుకున్న తర్వాత మీరు ఎప్పుడు ప్రశాంతంగా ఉండగలుగుతారు, ఏ టైంకి ఉండగలుగుతారు.
సో అది 9 అవుతుందా, 9:30 అవుతుందా, 10 అవుతుందా అనేది ఆలోచించకండి. మీ ప్రశాంతమైన ఏకాంతం ఎప్పుడు దొరుకుతుందో అప్పుడు ఆ భగవంతుని దగ్గర కూర్చొని ప్రశాంతంగా పూజ చేసుకోండి. మనసు నిండా భక్తితో పూజ చేసుకోండి. పూలతో చక్కగా అలంకరణ చేసుకోండి. ధూపం వేయండి, దీపం పెట్టండి, చక్కగా పాటలు పాడుకోండి, వీలైతే నామాలు చదువుకోండి. ఇలాగా ప్రశాంతంగా కేటాయించుకునే టైం ఎప్పుడు ఉంటుందో అప్పుడు మన ఇంటికి సంబంధించి మన వాతావరణము, మన ఇంటి వాతావరణం ఎలాగుంది, మనకి టైం ఎప్పుడు దొరుకుతుందో అప్పుడు ప్రశాంతంగా పూజ చేసుకోండి. మీ మనసుకు చాలా సంతోషంగా ఉంటుందండి. హడావిడి పడి కంగారు పడి ఏదో అయిపోతుందని ఉదయాన్నే లేచి కంగారు కంగారుగా పూజ చేసుకుంటే ఫలితం అంటూ ఏమీ ఉండదు. ఇది కలియుగం. ఈ కలియుగంలో పూజలకు సంబంధించి ఏమని చెప్పారంటే శాస్త్రాలు పద్ధతిలో వివరించదగింది ఏంటంటే ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క పద్ధతి, ఒక్కొక్క సాంప్రదాయం అనేది మనకి ఉంది. ఇంకా ఇప్పుడు ఈ కలియుగంలో కూడా మన తాత ముత్తైతుల్లో దగ్గర నుంచి అనాది నుంచి కొద్ది కొద్దిగా సాంప్రదాయం పాటిస్తూ వచ్చారు. ఇప్పుడున్న పరిస్థితులలో మనము భక్తితో భజనలు చేయడము, భక్తితో భగవంతుని ఆరాధించడము, పుష్పం పత్రం ఫలం తోయం ఇంతవరకు పెట్టి ఎంత వీలైతే అంత మనసుతో చేసే పూజకు మాత్రమే ఫలితం ఉంటుంది కలియుగంలో అని చెప్పారు. ఇంకా భక్తి విషయానికైతే భక్తి పలు రకాలు. కొంతమంది వట్టి పూలు అలాగా చేసి పెట్టేసుకొని చక్కగా అలంకరించుకొని ప్రశాంతంగా ఒక 5 నిమిషాలు దండం పెట్టుకుంటే పూర్తయిపోతుంది. కొంతమంది వీలైనంత మట్టుకు నామాలు చదువుతారు, సహస్రనామాలు చదువుతారు, లలిత సహస్రనామాలు, విష్ణు సహస్రనామాలతో పారాయణం చేసుకుంటారు. వాళ్ళ మనసుకి నచ్చినట్టుగా చేసుకుంటారు. ఎవరి మనసుకు నచ్చినట్టుగా భగవంతుని అలాగా ఆరాధించుకోవాలనే తపన తాపత్రయము ఎలాగుంటుందో మన మనసులో, మన మనసు ఎప్పుడైతే ఆనందంతో పొందుతుందో ఆ పూజకు ఫలితం ఉంటుంది. సో నేనేమంటానంటే పూజకు టైంతో పని లేదు, మనసుతో పని. మనసులో చేసుకోవాలనే తపన తాపత్రయము ఉండాలి. అప్పుడే మీరు ఏ టైంకు చేసినా సరే ఆ పూజకు ఫలితం ఉంటుంది. సో ఇంటి వాతావరణాన్ని బట్టి పూజలు చేసుకోండి. ఇంటిని చక్కగా అలంకరించుకోండి, చక్కటి ముగ్గులు వేయండి. గుమ్మానికి ఎప్పుడు పసుపు రాసి బియ్యపు పిండితో ముగ్గు ఉండేలాగా చూసుకోండి. ఇవి మన పాజిటివ్ ఎనర్జీ గెయిన్ చేసేటివి ఇవే. ఒకప్పుడు అనాదిలో అమ్మ వాళ్ళు కానీ ఎవరైనా సరే ఇంటిని ఇలాగా నీట్గా ఉంచుకొని పిల్లలు భర్తని చూసుకున్న తర్వాత అలాగ స్నానం చేసి వచ్చి భగవంతుడికి అప్పుడు పువ్వులు అన్నీ పెట్టి చక్కగా ఒక దండం పెట్టుకునేవాళ్ళు. ఇల్లంతా చూస్తే ఎంత బాగుండదో, లక్ష్మీ కళతో వర్ధిల్లుతూ ఉండేది. అదే మనకి వృద్ధినిస్తుంది. సో ఇలాగ చెయ్యండి, బాగుంటుంది. సో వీడియోస్ చూసి ఏదో ఆర్టిఫిషియల్ థింగ్స్కి ఇంపార్టెన్స్ అస్సలు ఇవ్వకండి. మీ ఇంటి పరిస్థితులను బట్టి ప్రశాంతంగా ఆచరించడానికి ట్రై చేయండి. అంతే కదా, ఇల్లు పెద్దగా ఉంటుంది, ఇల్లు తుడిచాలంటే ఎంత టైం పడుతుంది, ఉడవాలంటే ఎంత టైం పడుతుంది, వాకిలి పెద్దగా ఉంటే ఆ కళ్ళకు చల్లి ఊడ్చి ముగ్గులు పెట్టే వరకు ఎంత టైం పడుతుంది. సో ఇలాగా టైంతో పని లేకుండా ప్రశాంతంగా పొద్దున్నే ఉదయాన్నే లేచి బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం అలవాటు చేసుకోండి. లేచిన తర్వాత ప్రశాంతంగా ఏదైనా టీవీలో సుప్రభాతంతో స్టార్ట్ చేయండి. సుప్రభాతం పెట్టుకొని మీ పనులన్నీ అలాగ చేసుకుంటూ వెళ్ళండి. ఎంత అద్భుతమైన ఫీల్ వస్తుందో, అది పూజ చేసినంత ఎనర్జీని ఇస్తుంది. సో నేనైతే ఇలాగే చేసుకుంటానండి నిత్య దీపారాధన. సో నేనేం చెప్తున్నానంటే నాకు ఉదయం 6 గంటల వరకు నేను వెళ్ళాలి కాబట్టి సో 3 గంటలకు లేచి ఇవన్నీ పనులు చేసుకుంటాను. ఇలాగ 3 గంటలకు లేసే అలవాటు ఇప్పటిది కాదు, నేను ఎప్పుడు ఉదయం 4 గంటలకు లేసే అలవాటు చిన్నప్పటి నుంచి ఉంది. ఈ ఫ్రైడే రోజు లక్ష్మీ కుబేర పూజ చేసుకోవాలనుకున్నానండి. ఇంకా నాకు సువర్ణ లక్ష్మి ఉంది కదా, ఆ సువర్ణ లక్ష్మికి ఇంకా లక్ష్మికి ప్రీతికరమైనవి చిట్టి గాజులు, పసుపు కొమ్ములు, ఇంకా తామర గింజలు, పగడాలు, ముత్యాలు, గురువింద గింజలు, ఇంకా లక్ష్మీ గింజలు, చక్రాలు ఉంటాయి కదా, లక్ష్మీ చక్రాలు, ఇవి లక్ష్మికి ప్రీతికరమైనవండి. ఇవి వరలక్ష్మి వ్రతంకి సంబంధించి పూజ చేసుకునేటప్పుడు కానీ లక్ష్మీ పూజలో ఉంచుకుంటాను. ఇంక ఈరోజు వచ్చేసి లక్ష్మీ కుబేర పూజ చేయాలనుకుంటున్నాను కాబట్టి ఇవి ఇలాగ బాక్స్లలో ఒక్కొక్కటి ఒక్కొక్క బాక్స్లో పెట్టుకొని పూజా మందిరంలో పెట్టుకుంటానండి. మళ్ళీ తర్వాత ఒక్కొక్క బాక్స్లో ఒక్కొక్క కొన్ని పెట్టుకొని పూజ బీరువాలో పెట్టుకుంటాను. ఇంకా కుబేర యంత్రం అండి, ఈ కుబేర యంత్రంని పెట్టి లక్ష్మీ కుబేర వ్రతం మనం చేసుకోవచ్చు, పూజ చేసుకోవచ్చు. ప్రతి ఫ్రైడే చేస్తే చాలా శుభప్రదము. ఇంకా ఆర్థిక పరంగా కూడా ఇబ్బందులు ఏదైనా పడుతున్నాము అనుకున్నప్పుడు గనక ఇలా లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ లక్ష్మీ కుబేర పూజలో ఇలాగ చిల్లర నాణ్యాలు ఉంటాయి కదండి, చిల్లర పైసలు, డబ్బులు, ఇలాగ రూపాయి కాయిన్స్ ఒక 108 పెట్టుకొని ఈ 108 ఒక్కొక్క నామాన్ని చెప్పుకుంటూ అర్చించుకోవాలి. ఇంక ఈ పూజకు సంబంధించి నేను ఎక్కువగా ప్రసాదాలు చేసుకునే టైం ఉంటే చేసుకుంటాను, లేదంటే వేడి కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, ఇంకా ఆ పాలని శ్రీ మహాలక్ష్మికి నైవేద్యంగా పెడతాను. శ్రీ మహాలక్ష్మికి ఏది ఉన్నా లేకున్నా కూడా క్షీరాన్ని అంటే పాలను నైవేద్యంగా పెడితే ఆ అమ్మకి చాలా ప్రీతికరమట. ఇంకా తర్వాత ఈ పూజలో పుట్నాలు బెల్లాన్ని పెట్టుకుంటున్నాను. ఇంక ఇలాగా తొందరగా పూజ చేసుకోవాలి, ప్రశాంతంగా చేసుకోవాలి, ఉన్న టైంలో చేసుకోవాలి, హడావిడి లేకుండా అనుకున్నప్పుడు ఉన్నంతలోనే చేసుకోవడానికి ట్రై చేసుకుంటాను. ఎందుకంటే ఎక్కువ ఒత్తిడి పెట్టుకోనండి, హడావిడి పడకుండా ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. ఎక్కువ టైము ప్రశాంతంగా పూజలు, నామాలు చదువుకోవడానికి ఇలాగ కేటాయించుకోవడానికే చూసుకుంటాను. ఇంక ఇలాగ అన్నీ చక్కగా అరేంజ్ చేసుకుంటాను. ఇంక ఇలాగ చేసుకుంటేనే అమ్మవారి నామాలు చదువుకుంటూ ఇంకా అష్టోత్తర నామాలు చదువుకుంటాను.
లక్ష్మీ అష్టకాన్ని చదువుకుంటాను, అష్టలక్ష్మి అష్టకాలని చదువుకుంటాను. ఇంకా నాకు తోచిన నామాలని చదువుకుంటూ పూలతో అర్చన చేసుకుంటాను. ఇంకా ఈ లక్ష్మీ కుబేర పూజలో వచ్చేసి రూపాయి కాయిన్స్ తోటి ఒక్కొక్క కాయిన్కి ఒక్కొక్క నామాన్ని చదువుకోవచ్చు. ఇంక ఇందులో వచ్చేసి లక్ష్మీ అష్టోత్తరాలు ఉంటాయి కదండి, అవి కూడా చదువుకోవచ్చు. లేదంటే ఓం లక్ష్మీ కుబేరాయ నమః, ఓం లక్ష్మీ కుబేరాయ నమః అని ఇలాగ 108 సార్లు కూడా చదువుకుంటూ ఒక్కొక్క నామానికి ఒక్కొక్క మనకి కాయిన్ని పెట్టుకొని అయితే పూజ చేసుకుంటే శుభప్రదము. ఇంకా ఆర్థిక పరంగా కూడా మనం ఇబ్బంది పడుతున్నాము కాబట్టి ఇంకా ఆర్థిక పరంగా కూడా మనకి ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఆ కుబేరుని అనుగ్రహము, అమ్మవారి అనుగ్రహము కలగాలి అంటే ఇలాగ చేసుకుంటే శుభప్రదము. ఇంక ఇలాగ ప్రతి ఫ్రైడే చేసుకోవడానికి ట్రై చేస్తానండి. ఇంకా నా మనసుకి ఆ ఫ్రైడే రోజు ఇలాగ చేసుకోవాలి. ఒక ఫ్రైడే కుంకుమార్చన చేసుకుంటాను, ఒక ఫ్రైడే బిల్వపత్రార్చన చేసుకుంటాను, ఇంకా ఒక ఫ్రైడే ఇలాగ లక్ష్మీ కుబేర పూజ చేసుకుంటాను. ఎలాగైనా ఫ్రైడే రోజు చక్కగా అమ్మని ప్రశాంతంగా సాయం సంధ్య సమయంలో ఇంకా పూజ చేసుకోవడానికే చూసుకుంటాను. నాకు ఇష్టంగా మనసుతో చేసుకోవడానికి ఎటువంటి పరిస్థితులు అనుకూలిస్తాయో ఆ టైం చేసుకోవాలండి. ఎక్కువగా చూడండి, మీకు తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ ఈ వ్రతాలు, నోములు, పూజలకు సంబంధించి సాయం సంధ్య సమయము ఉత్తమమైనది చెప్పారు. ఎక్కడైనా మామూలుగా వరలక్ష్మి వ్రతము కానీ, సత్యనారాయణ స్వామి వ్రతము కానీ, కేదారేశ్వర వ్రతము కానీ, లక్ష్మీ పూజలు కానీ సాయం సంధ్య సమయంలోనే ఉంటాయి. మీరు గమనించండి, బుక్కులో ఉంటుంది, పురోహితులతో తెలుసుకోండి. సాయం సంధ్యా సమయంలో ఆచరించే పూజకు, లక్ష్మీ పూజకు సంబంధించి కానీ వ్రతానికి సంబంధించి కానీ ఎక్కువ విశిష్టత ఉంటుంది, ఎక్కువ ఫలితం ఉంటుంది. అందుకోసమే నేను ఎక్కువ శాతముగా సాయంకాలం సమయంలోనే నాకు ప్రశాంతమైన టైం దొరుకుతుంది. ఇంకా ఉదయం పూట చక్కగా కొంచెం పూలు పెట్టుకుంటాను, నిత్య దీపారాధన చేసుకుంటాను. చక్కెర పరుకులో లేకుంటే అటుకులు బెల్లమో ఏదో నైవేద్యం పెట్టి ధూపం సాంబ్రాణి వేసి ఇంకా నేను అలాగ పూజ చేసుకొని ఇంకా టిఫిన్ సెంటర్కి వెళ్తాను కదా, వెళ్ళేసి నా పని చేసుకొని వచ్చి సాయంకాలం సంధ్య సమయంలో అన్ని పనులు పూర్తి చేసుకొని ఇలాగ అన్నీ అలంకరణ చేసుకొని నేను కూడా చక్కగా రెడీ అయిపోతానండి. ఇంకా పూజ చేసేటప్పుడు అమ్మవారు ఎంత అలంకరణగా అందంగా ఉంటారో నేను కూడా వీలైనంత మట్టుకు ఉన్నంతలో చీర కట్టుకొని చక్కగా అలంకరణ చేసుకొని ఇంకా అమ్మవారి ముందు కూర్చొని ఇలాగైతే పూజ చేసుకుంటాను. ఇంకా పూజల విషయానికి వస్తే మనం ఎంత సాంప్రదాయబద్ధంగా చేసుకుంటామో ఇంకా అంత ఫలితం వస్తుందని చెప్తారండి. ఇది వాస్తవము. ఎందుకంటే మనము వస్త్రధారణ కూడా, మనము చీర కట్టుకుంటే ఒక ఫలితం ఉంటుందంట, మనము మామూలుగా డ్రెస్సెస్ వేసుకుంటే ఒక ఫలితం ఉంటుంది. అంతే కదా, పట్టు వస్త్రానికి ఒక ఫలితం. పట్టు వస్త్రాలు కట్టి పూజ చేసుకుంటే ఎంత శుభప్రదం అంటే అంత శుభప్రదము. నారచీర ఇంకా గొప్పది. ఇలాగా ప్రతి ఒక్క వస్త్రానికి సంబంధించి కూడా మనకున్నాయి. అందుకోసం మన సాంప్రదాయబద్ధంగా మనము చక్కగా తయారైపోయి ఇంక ఇలాగ పూజలు చేసుకొని ప్రశాంతంగా ఉండండి. వారానికి ఒక రోజైనా సరే, ఫ్రైడే కానీ లేదంటే సాటర్డే కానీ, మీ మనసుకు ఏ రోజు మీకు బాగుంటుందో ఆ రోజు ఇలాగ ఎక్కువ సమయాన్ని కేటాయించండి. ప్రతిరోజు నిత్య దీపారాధన చేసుకోండి. నిత్య దీపారాధనకి కూడా నియమాలు అంటూ అసలు ఏమీ ఉండవు. కొన్ని వీడియోస్ అయితే ఉన్నాయండి ఛానల్లో, నిత్య దీపారాధన ఎలాగ చేసుకోవాలి ఏంటి అనేది. తప్పకుండా మీకు చూడాలనిపిస్తే మాత్రం ఛానల్లోకి వెళ్ళి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇలాగ పూజ పూర్తయిపోయి హారతి ఇచ్చాను. హారతి అయిపోయిన తర్వాత ఇంకా కాసేపు కూర్చొని ఇంకా నాకు ఏదైనా చదువుకోవాలనిపిస్తే మనసుతో, ఇంకా ఆ రోజు కొంచెం మనసు బాగుంది, తన్మయత్వంతో ఉంది, హ్యాపీగా ఉందంటే మాత్రం నాకు ఏదైనా స్తోత్రం కానీ లేదంటే ఏదైనా హారతి పాటలు కానీ నేను పాడుకుంటాను. ఇంక ఇలాగ ప్రశాంతంగా చేసుకుంటానండి. ఇంకా నాకు డిస్టర్బ్ అవ్వకుండా ఇంకా మా పిల్లలకి డిన్నర్కి సంబంధించి అన్నీ అరేంజ్ చేసి పెడతాను. ఇంకా వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. నా పూజకి ఎటువంటి ఆటంకం ఉండదు. ఇంక ఇలాగైతే చక్కగా లక్ష్మీ కుబేర పూజ అయితే ఈ వారం చేసుకున్నానండి. ఈ వీడియో మీకు ఎలాగ అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు కూడా చక్కగా పూజలు చేసుకొని ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమ్మకంతో చేస్తే ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. కష్టే ఫలి అన్నారు, కష్టపడుతూ ఉంటే ఫలితం తప్పకుండా వస్తుంది. ఇంకా మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.